మంగళారతి నీవు గైకొనుమా శ్రీ మల్లికార్జున స్వామి నీకు మంగళారతి నీవు గైకొనుమా. నిత్య పూజలు గల్లవాడవు నిజము గల్లా దేవుడావు, కోరి కోరి మొక్కుతున్నాము శ్రీ మల్లికార్జున స్వామి నీకు కోరి కోరి మొక్కుతున్నాము. పండ్లు ఫలములు పూలు పత్రి నైవేద్యము సమర్పించి చేతులెత్తి మొక్కుతున్నాము శ్రీ మల్లికార్జున స్వామి నీకు చేతులెత్తి మొక్కుతున్నాము. శ్రీశైలవాసుడావు సిరిగల్లా దేవుడావు, నీకు భక్తులాము అయినాము శ్రీ మల్లికార్జున స్వామి నీకు నీకు భక్తులాము అయినాము. మంగళారతి నీవు గైకొనుమా శ్రీ మల్లికార్జున స్వామి నీకు మంగళారతి నీవు గైకొనుమా.